సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పాశమైలారం పారిశ్రామిక వాడలో వ్యర్థ జలాల శుద్ధి కర్మాగారాన్ని మంత్రులు దామోదర్ రాజనర్సింహ, కొండా సురేఖ, శ్రీధర్ బాబు, స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతున్న విజువల్స్ ఇప్పుడు చూద్దాం.
ముఖ్యంగా ఈ కామన్ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది సుమారు నూట నాలుగు కోట్లతోటి నిర్మించడము, అందులో ప్రధాన పాత్ర రామ్కీ గారు, మా సీఈఓ అయిన గౌతమ్ రెడ్డి గారు పాత్ర పోషించడము, గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే కానీ తెలంగాణ ప్రభుత్వమే కానీ పీసీబీ కానీ వీళ్ళందరూ ఇలా భాగస్వామ్యం కావడము శుభ పరిణామము. ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు మూడు అంశాలు నేను ప్రస్తావిస్తాను ఏవైతే లేదా నా దృష్టికి వచ్చినాయో. ప్రధానంగా ఇంతకుముందు నేను అడిగాను మా దుర్గా ప్రసాద్ గారిని, ఈ పారిశ్రామిక రంగం ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు స్థాపించినారంటే వారు చెప్తుండే ఎనభై ఐదు అని చెప్పి. నాకు తెలియనంత వరకు, జ్ఞాపకం వరకు Patancheru industrial A Patancheru area was converted to inter industrial belt when late Prime Minister Indira Gandhi was the member of parliament from Medak. It was in nineteen eighty. సబ్సిడీసే కానీ, ల్యాండ్ అలొకేషనే కానీ, పారిశ్రామిక రంగమే కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, ఆ కాలంలో వచ్చినాయి. నెమ్మదిగా నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ ప్రాంతం పాశమైలారం ప్రాంతం సుమారు నాలుగు వందల ఐదు వందల నలభై పరిశ్రమలు, అందులో ముఖ్యంగా ఫార్మసీ, కెమికల్ రంగానికి సంబంధించి అరవై సంస్థలు ఉన్నాయి. ఈరోజు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వల్ల ప్రత్యేకంగా ఈ ఫార్మసీ, కెమికల్ ఇండస్ట్రీకి ఒక రక్షణ, ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడము, ఈ వేస్టేజ్ని ట్రీట్మెంట్ ద్వారా యాభై శాతం మళ్ళీ నీరు వారికి అందియడము, ఇవన్నీ చక్కటి నిర్ణయాలు, మంచి ఆలోచన, మంచి ఆచరణ. దానికి తోడు ప్రధానంగా ప్రభుత్వాన్ని అడిగింది మీ ఐలా అసోసియేషన్ వారు. ఒకటి, మా దగ్గర మూడు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, ఒక ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, మూడు వింగ్స్ ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఈ రోజున్న పదహారు మంది ఎంప్లాయీస్ కాకుండా ముప్పై రెండు మంది ఎంప్లాయీస్ని మీరు కేటాయిస్తే రేపు పొద్దున మమ్మల్ని ఆదుకున్న వారు అవుతారని చెప్పి నేనంటాను. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాము, మీకు సహకరిస్తాము. కానీ మీ దగ్గర కూడా సిఎస్ఆర్ ఫండ్ ఉంటుంది కదా, ఆ ఫండ్ ద్వారా మీరు కూడా టేకప్ చేసి పదహారు మంది కాదు ముప్పై రెండు మందిని కూడా మీరు అపాయింట్ చేయొచ్చు. దానికి తోడు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెట్టి ఒక స్కిల్డ్ ఎంప్లాయీని, నైపుణ్యం ఉన్న ఎంప్లాయీని మనం తయారు చేయాలి. ఈ సమాజానికి, ఈ పారిశ్రామిక రంగానికి అందియాలి. మనది ప్రశస్తం పొందిన పారిశ్రామిక రంగము. ప్రధానంగా పొల్యూషన్ని కంట్రోల్ చేయాలి. మనం చూస్తున్నాం ఏ రకంగా ఇక్కడ పొల్యూషన్ పెరుగుతున్నదో. ఈ మైనింగే కానీ, పారిశ్రామిక రంగమే కానీ, పారిశ్రామిక రంగానికి కేటాయించిన ల్యాండ్లలో కూడా ఈరోజు కమర్షియల్ యూనిట్స్ వస్తున్నాయి పర్మిషన్లు లేకుండా. అంటే అంత లాపర్వాయి ఉన్నది, అంత నిర్లక్ష్యం ఉన్నది, అంతంత కాన్ఫిడెన్స్ ఉందన్నమాట. ప్రభుత్వం ఒక పర్పస్ గురించి ల్యాండ్ అలొకేట్ చేస్తే, కేటాయిస్తే ఆ ల్యాండ్ని ప- పరిశ్రమలకు వాడకుండా నేరుగా కమర్షియల్ యూనిట్స్గా, రెసిడెన్షియల్ యూనిట్స్గా మారుస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకుంటుందనే విషయాన్ని సభ ద్వారా నేను పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తున్నాను. ఏదేమైనా రేపు పొద్దున ఇక ఏ అంశాలున్నా నేను నా ఒక్కటే విజ్ఞప్తి, ఆ, ఎదగాలి, స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఎంప్లాయ్మెంట్ రావాలి. దానికి తోడు ఆ ఫ్యాక్టరీస్, పరిశ్రమలో ఉన్న ఎంప్లాయీస్ కూడా కాపాడే బాధ్యత మీ పైన ఉన్నది, మా పైన ఉన్నది. A industry cannot grow at the cost of an employee or a worker. It is the responsibility of the government, the management to protect the interest of the employee or the worker. It should be an inclusive growth. It should not be an exclusive growth. So this government, ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపూర్ణంగా పరిశ్రమలే కానీ, యజమాన్యమే కానీ, ప్రభుత్వమే కానీ, కార్మిక రంగమే కానీ అన్నీ కలిసి ఒక కుటుంబంలా ఎదగాలనే యోచన, ఆలోచన కట్టుబడి ఈ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి రామ్కి సంస్థని, పీసీబీ వారిని, టీఎస్ఐఐసిని, ఆయిలా ఆర్గనైజేషన్ని అందరినీ కూడా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Common treatment plant foundation సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సభ కొండారెడ్డి గారు చెప్పారు, ఏషియాలోనే నంబర్ వన్ ట్రీట్మెంట్ అని చెప్పిండ్రు. ఇది నూట నాలుగు కోట్లతోని స్థాపిస్తున్నాము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద చేయాలనుకున్నారు, కానీ వారు ఉన్న బిజీతోని వారు రాలేకపోయినరు. మరి వారి స్థానంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీద, మరి కొండా సురేఖ గారి చేతుల మీద ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం మనం. మరి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తున్నారనేది చాలా మంచి పరిణామం ఇది. మరి వాతావరణ కాలుష్యాన్ని కాపాడే కాపాడ కాపాడవలసిన ధర్మము మన ఇండస్ట్రియల్స్కి అందరికీ ఉన్నది కాబట్టి, మరి అదేవిధంగా ఈ ఇండస్ట్రీలో పనిచేసే లేబర్ కానీ లేకుంటే ఇండస్ట్రియలిస్ట్ని కానీ మీకు తెలుసు, కాపాడే కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. మీకు అందరికీ తెలుసు, పాత ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం చేసింది కానీ ఈ విధంగా ఇంటరాక్షన్ లేకుండా మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. మరి ఇండస్ట్రియలిస్ట్కు ముఖ్యంగా వారికి కావాల్సిన పర్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదున్నా కూడా త్వర త్వరగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పిండ్రు, ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో పది సంవత్సరాల దొరకని పర్మిషన్ ఐఐసిఎండి ఈ ఎనభై రోజులల్లా అందించిండనే విషయం ఇప్పుడు చెప్పిండు. మరి ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తున్నందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తూ, మరి అదేవిధంగా మన జిల్లా మంత్రి గారిని కోరడం ఏమిటంటే వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వారు కూడా చెప్పిండ్రు, తప్పకుండా తీరుస్తామని. మరి ఇక్కడ వాటర్ లేదని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పారు. వాటర్ గురించి కూడా నా నా తరఫు నుంచి మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంతకుముందు మంజీరా వాటర్ వస్తుండేయంట, ఇప్పుడు machine Bhagiratha water pipe line ఈ ఇండస్ట్రీలోకి వెళ్ళి పోతున్నది, కానీ వాటర్ ఇవ్వడం లేదని చెప్తున్నారు. తప్పకుండా మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్ ఒకటే, దామోదర్ రాజనరసింహ గారికి ఈ నీళ్ళ నీళ్ళకు సంబంధించిన సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చాలి, ఇండస్ట్రీకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ, మరి ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వ నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank.
ఈరోజు నిజంగా ఒక శుభ సందర్భం. నేను ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ఒక మొట్టమొదటిసారి ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించిన రామ్కి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది పీపీపీ మోడ్లో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం పొల్యూషన్ ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతుందో ఇప్పుడే వారి మాటల్లో చెప్పడం జరిగింది.
రాను రాను మనకు వాతావరణ కాలుష్యం పెరిగిపోతూ ఉంది. దానివల్ల మన జనరేషన్ తర్వాత జనరేషన్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉంటాయో అని ఆలోచించాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భాల్లో అవసరాలకు మరి ఇండస్ట్రీస్ పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇండస్ట్రీస్ వచ్చే కొద్దీ ఈ యొక్క పొల్యూషన్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది. అది అన్లిమిటెడ్గా జరిగినప్పుడు దాన్ని ఒకటేసారి కంట్రోల్ చేయడం చాలా కష్టతరమైనటువంటి విషయం. దానికంటే ముందే మనం జాగ్రత్త పడడం వలన రాబోయే రోజుల్లో పొల్యూషన్ కంట్రోల్ని మనం నెమ్మదిగా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మరి దాంట్లో భాగంగానే అధునాతన టెక్నాలజీ తోటి ఈరోజు ఈ సిఈటిపి ఓపెన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. మరి ఇది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇది ఒకవేళ సక్సెస్ అయితే రాష్ట్ర దేశవ్యాప్తంగా ఇటువంటి ప్లాంట్స్ పెట్టే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అంటే ఈ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు కానీ స్థానిక మరి ఇప్పుడు రామ్కి సంస్థ వాళ్ళు కానీ చెప్పిన విషయాలను బట్టి ఇక్కడ దాదాపు ఐదు వందల నలభై ఇండస్ట్రీస్ ఉంటే దాదాపు కెమికల్వి అరవై ఇండస్ట్రీస్ ఉన్నాయి. మరి దాదాపు ఇక్కడ లక్ష ఇరవై ఐదు మంది రోజు కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ వేస్ట్ ఇక్కడ నుంచి జీడిమెట్లకో ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ డిస్పోజ్ చేస్తారని చెప్పి మరి ఇప్పటి వరకు జరుగుతున్న విషయం. కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లము మళ్ళీ ఆ పొల్యూషన్ని పొల్యూషన్గానే వదిలిపెట్టే దానివల్ల ఇంకా పొల్యూషన్ పెరిగిపోతుంది కానీ తరిగే అవకాశం లేదు. కాబట్టి ఈ ప్లాంట్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం తగ్గడమే కాకుండా మరి జీరో పొల్యూషన్ తోటి ఇక్కడ మనం మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా తిరిగి మళ్ళీ వాటర్ రీయూజ్ చేసుకునే విధంగా ట్రీట్మెంట్ జరుగుతూ మరి ఎటువంటి సాలిడ్ వేస్ట్ కూడా మిగలకుండా మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్లాంట్ని రూపొందించడం నిజంగా అభినందనీయం. మరి మా వరంగల్లో కూడా ఈ కార్యక్రమం నడుస్తుందని ఇప్పుడే గౌతమ్ రెడ్డి గారు చెప్పారు, మేఘా మా టెక్స్టైల్ ఇండస్ట్రీ దగ్గర. అది కూడా వీలైనంత త్వరలో పూర్తి చేసి మా ఇండ ఇండస్ట్రీస్ ప్రారంభించక ముందే మీరు ప్లాంట్ను ప్రారంభిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. లో ఇక్కడ ఆరు ఆరు ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. మరి దాంట్లో దాదాపు నూట నాలుగు కోట్ల ప్రాజెక్టు.
యాభై ఏడు కోట్లు రామ్కి వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. మరి ఇండస్ట్రీ వాళ్ళు కొంత వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. మా పీసీబీ నుంచి ఇరవై ఐదు కోట్లకు అగ్రిమెంట్ ఇచ్చి పన్నెండు పాయింట్ ఐదు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా పన్నెండు పాయింట్ ఐదు కోట్లు రిలీజ్ పెండింగ్లో ఉంది అని చెప్పి గౌతమ్ రెడ్డి గారు అడిగారు. ఆ పన్నెండు పాయింట్ ఐదు కోట్లను కూడా మేము పీసీబీ నుంచి రిలీజ్ చేస్తామని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, మరి అదేవిధంగా మూడు ఫైర్ స్టేషన్స్ కూడా మేము ఇక్కడ ఇన్స్టాల్ చేస్తూ ఉన్నాము. దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మ్యాన్ పవర్ను కూడా ప్రొవైడ్ చేయాలని వాళ్ళు కోరారు. కాబట్టి మరి దామోదర్ అన్నకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అన్న మీరు మన ఇద్దరం కలిసి సీఎం గారి నోటీస్కి ఇది తీసుకెళ్ళి ఈ యొక్క fire stations government hand over చేసుకునే విధంగా చేసి కొంతమంది యువత నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనమే ఉద్యోగం కల్పిస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా మరి నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను. మరి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ మ్యాన్ పవర్ కోసం కూడా వీళ్ళు అడుగుతూ ఉన్నారు రామ్కి వాళ్ళు. వాళ్ళ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ఏ టైప్ ఆఫ్ స్కిల్స్ కావాలి మీకు, అటు ఎటువంటి మ్యాన్ పవర్ కావాలి, ఆ ఇన్ఫర్మేషన్ మాకు కొంచెం ఇచ్చినట్టయితే మేము మా ఏరియాలలో మా కాన్స్టిట్యున్సీలలో సిఎస్ఆర్ కింద స్కిల్ డెవలప్మెంటర్స్ పెట్టించి వాటిల్లో ఆ డెవల ఆ దాంట్లో వాళ్ళను నిష్ణాతులుగా తీర్చిదిద్ది మీకు వాళ్ళను అందిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ పర్సన్స్ మీకు కావాలో ఆ వివరాలు మాకు ఇవ్వాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ పాశమైలారం ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం తీసుకున్నప్పుడు అది ఒక ప్రభుత్వం వల్లనే పూర్తి కాదు, ప్రభుత్వంతో పాటుగా ప్రజలు, ఉద్యోగస్తులు, మరి ఇండస్ట్రియల్ వాళ్ళు, ఇలా ఏ శాఖకు చెందిన వాళ్ళు వాళ్ళందరూ సహకరించినప్పుడే ప్రభుత్వం ఏదైనా కూడా ముందుకు తీసుకోగలుగుతుంది. కాబట్టి మీ సహకారం వంద శాతము ఉంటుందని ఆశిస్తూ మరి రామ్కి సంస్థ వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు ఇటువంటి సహాయ సహకారాలు మీ సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అందించి ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా మరి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి మీ వంతు సహకారము వీలైనంత అందించాలని, దాంట్లో మా వంతు సహకారం ఏదైనా కావాలంటే తప్పకుండా మేము కూడా మీకు సహకరిస్తామని కోరుకుంటూ, వాటికి ప్లాన్ ఏదైనా ఉంటే దయచేసి మాతో డిస్కస్ చేసి దాన్ని కూడా ముందుకు నడిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి.